హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బాలాపూర్ వినాయకుని దర్శించుకోవడానికి వచ్చాము. నేను మా పాప. ఇక్కడ అయోధ్య రాములు వారి థీమ్తోని ఈసారి బాలాపూర్ గణేషుని దర్శన భాగ్యం కలిగేలా చేశారు. చాలా బాగా చేశారు. ఇది నా ఫస్ట్ వ్లాగ్. బాలాపూర్ గణేష్ వారితో చేయటం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడ అన్ని హోర్డింగ్స్ లడ్డుకు సంబంధించినవి అన్ని పెట్టారు. రాముల వారు తరతరాలుగా ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇది చాలా ఫేమస్. ఇక్కడ లడ్డు చాలా ఫేమస్ అండి. చాలామందికి విజిట్ చేయాలని ఉంటుంది, కానీ సమయాభావం వల్ల కొంతమంది చూడలేకపోతూ ఉంటారు. సో అలా కొంతలో కొంత వాళ్ళకి ఇలా చూపించాలని నాకు అనిపించింది. కళ్ళకు కట్టినట్టుగా చాలా బాగా చేశారు. ఎక్కడ కూడా కొంచెం కూడా ఇబ్బంది లేకుండా చాలా నీట్గా, చాలా జాగ్రత్తగా, చాలా అందంగా ముస్తాబు చేశారు. మనకి రావటమే ఇక్కడ అందంగా తిలకించేసేలా చేశారు. డెకరేషన్ చాలా బాగుంది. ఇలా వెళ్తుంటే మనకి ఎదురుగా రాముడు వారే ఎదురైనట్టు ఉంటుంది. పక్కన హనుమంతుల వారు, రాములు. ఇది మొత్తం అయోధ్య థీమ్ అన్నమాట. అయోధ్య లాగా చేశారనమాట రాముల వారు. ఎంతో బాగుంది. చూస్తుంటే చాలా అందంగా, కన్నులకి అందంగా ఉంది. ఇక్కడ రామాయణకు సంబంధించి, చరిత్రకు సంబంధించి పిల్లలకు అర్థమయ్యేలా చాలా బాగా చేశారు. రామాయణం చరిత్రతో పాటు దాని గురించి విశిష్టత తెలిపేలా ప్రతి ఒక్క పిక్చర్ చాలా బాగా చేసి చూపించారు.
మన బాలాపూర్ గణేష్ వారి దర్శనం, శివుడి శివపుత్రుడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. మీ అందరి కోసం నా ఈ యొక్క వ్లాగ్ చేస్తున్నాను. మీకోసమే అని వచ్చిన సందర్భంలో నాకు కూడా దర్శనం చాలా బాగా అయింది. దానికి మీ అందరికీ చాలా చాలా thanks. ఇలా చూడటం చాలా మంచిగా అనిపించింది. పిల్లలందరూ శ్లోకాలు చదువుకుంటూ చాలా నీట్గా చాలా పద్ధతిగా ఉన్నారు. మన బాలాపూర్ గణేష్ వారి దగ్గరగా చూస్తున్నాము. జై శ్రీ గణపతి బప్పా మోరియా.